సో శ్రీశైలం డ్యామ్ వద్ద ఈ ప్లంజ్ పూల్ ఇప్పుడు డేంజర్ బెల్స్ మోగిస్తోంది. దీంతో శ్రీశైలం డ్యామ్ కే ముప్పు తప్పదంటూ ఒకవైపు నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. రెండు వేల తొమ్మిది వరదల తర్వాత ఆ ప్లంజ్ పూల్ మరింత పెద్దదైపోయిందని కూడా చెప్తూ ఉన్నారు. అయితే డ్యామ్ పునాదులు, గట్లపై ఈ ప్లంజ్ పూల్ తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికే దీనిపై అధ్యయనం చేసిన నిపుణులు కేంద్రానికి కొన్ని ప్రతిపాదనలు కూడా పంపించారు. వెంటనే మరమ్మతులు చేపట్టాలని కూడా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు.
తెలుగు రాష్ట్రాలకు అత్యంత అవసరమైన శ్రీశైలం డ్యాం ప్రమాదంలో ఉందా, దగ్గరలోనే అది ప్రమాదాన్ని పొంచి ఉందా అని అంటే నిపుణులు అవుననే అంటున్నారు. ఎందుకంటే శ్రీశైలం గేట్లకు ముందు భాగంలో ఏర్పడిన భారీ గొయ్యి దీనికి కారణమని నిపుణులు చెప్తున్నారు. ఈ భారీ గొయ్యినే ప్లంజ్ పూల్ అని కూడా అంటారు. మనం చూస్తున్నాం ఇప్పుడు శ్రీశైలం ప్రాజెక్టు నుంచి పది గేట్ల ద్వారా నీరు పెద్ద ఎత్తున సాగర్కు, నాగార్జున సాగర్కు విడుదలవుతుంది. ఎక్కడైతే నీరు విడుదలవుతుందో ఆ నిడుదల విడుదలైన ఆ ప్రాంతంలో భారీ గొయ్యి ఏర్పడింది. హై ప్రెషర్కి గేట్ల నుంచి నీరు బయటకు వచ్చినప్పుడు ఎగిసిపడే హై ప్రెషర్కి డ్యామ్ ముందు భాగంలో భారీ గొయ్యి ఏర్పడింది. ఈ గొయ్యి కారణంగానే, ఈ ప్లంజ్ పూల్ కారణంగానే శ్రీశైలం డ్యాంకు కొంత ప్రమాదం ఉందని చెప్పి నిపుణులు చెప్తున్నారు. ఈ భారీ గొయ్యి నలభై ఐదు మీటర్ల లోతులో ఉంది, వెడల్పు రెండు వందల డెబ్బై మీటర్ల వెడల్పు ఉంది, నాలుగు వందల మీటర్ల పొడవు ఉంది. ఇంత భారీ ఎత్తున గొయ్యి ఏర్పడడం అనేది డ్యాంకు సురక్షితం కాదు, ప్రమాదం అని చెప్పి నిపుణులు హెచ్చరిస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు లక్షల క్యూసెక్కుల వరద నీరు శ్రీశైలం డ్యాంకు చేరింది. అంతటి భారీ వరద రావడంతో Srisailam dam in out overflow అయింది. అంటే శ్రీశైలం డ్యామ్ గేట్లు ఎత్తి ఓవర్ఫ్లో అయింది. అంతటి భారీ ప్రమాదం నుంచి కూడా ఈ శ్రీశైలం తట్టుకుంది. ఈ ఈ ప్లంజ్ పూల్తో చాలా ప్రమాదంలో ఉందని చెప్పి నిపుణులు హెచ్చరిస్తున్నారు. తక్షణమే ఈ ప్లంజ్ పూల్ను పూడ్చివేయాలంటే రెండు వందల మూడు కోట్లు తక్షణం నిధులు విడుదల చేయాలని చెప్పి కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. రేపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వాలు రెండూ మాట్లాడుకొని ఒక నిర్ణయానికి రావాలి. ప్లంజ్ పూల్ని తక్షణమే పూడ్చివేయాలని చెప్పి నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ ప్లంజ్ పూల్ గురించి నిపుణులు ఇక్కడ నేతల గురించి వివరిస్తున్నారు. ఆయన దీనిపై తక్షణమే స్పందించి ఒక నిర్ణయానికి వద్దాం, ఎటువంటి పరిస్థితుల్లో డ్యాంకు ప్రమాదం రాకూడదు, డ్యాంకు ప్రమాదం రాకుండా చూసుకునే బాధ్యత మా ప్రభుత్వానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు అధికారులకు హామీ ఇచ్చారు. మరి చూద్దాం, ఈ శ్రీశైలం ప్రాజెక్టుకు ప్రమాదంగా మారిన ప్లంజ్ పూల్ను ఎప్పుడు పూడ్చివేస్తారు, సీపేజ్ని ఎప్పుడు నియంత్రిస్తారు అనేది రానున్న రోజుల్లో ఏం జరుగుతుందనేది చూద్దాం. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV nine, కర్నూలు.